ఓ ఆదివారం మధ్యాహ్నం ఎండ బయట జోరుగా ఉంది. గది తలుపులు మూసుకుని గదిలో ఫ్యాన్ కింద కూర్చుని వేడి భరించలేక ఆపసోపాలు పడుతున్నాను. పక్క గదిలో రోహిణి, మురళి ఏదో మాట్లాడుకుంటున్నారు. వీధి తలుపు తట్టిన చప్పుడు. ఒకటి రెండు సార్లు శబ్దమైన తర్వాత మా మురళి వెళ్ళి తలుపు తీసుంటాడు. బాగున్నారా బాబు అని కేశవరావు గారి గొంతు వినిపించింది. అదిరిపడ్డట్టయి ఈజీ చైర్లో నిటారుగా కూర్చున్నాను. బావగారున్నారా అమ్మా? మా రోహిణిని అడుగుతూ లోపలికొచ్చినట్లున్నాడు కేశవరావు. ఆ ఉన్నారు అని అతని రాకకు తెల్లబోయినట్లుంది రోహిణి. మరేమీ మాట్లాడలేదు. కుర్చీలో నెమ్మదిగా వెనక్కి చేరబడి కళ్ళు మూసుకున్నాను. ఇతన్ని ఈవాళ ఏం చెప్పి పంపించాలా అని చురుగ్గా ఆలోచిస్తూ. నాన్న ఆయనొచ్చారు తట్టి పిలిచాడు మురళి. ఎవరు అని మళ్ళీ నిటారుగా కూర్చున్నాను. కేశవరావు గారు అన్నాడు మురళి చిరాగ్గా. అతను మా ఇంటికి రావడం వాడికి అసలు ఇష్టం లేదులా ఉంది. కేశవరావు నేనున్న గదిలోకొచ్చి ఉస్సురని నిట్టూరుస్తూ నేను కూర్చోండి అనకుండానే బల్ల మీద చతికిలబడ్డాడు. అబ్బా, ఎండలు మహా గొప్పగా ఉన్నాయండి, ఈ వాల్టి ఎండ మరీను అంటూ జేబులోంచి రుమాలు తీసి ముఖం తుడుచుకున్నాడు కేశవరావు. మీ అగ్రహారం ఏటిగాలి తోటగాలితో ఇంత వేడుండదు అని నవ్వి, రోహిణి మంచినీళ్ళు తీసుకురా అన్నాను. మావిడ నేను చెప్పకుండానే మరచెంబుతో నీళ్లు తెచ్చినట్లుంది. వెంటనే అతని ముందుంచింది. అతను ఆ నీళ్లు తీసుకుని వరండా అంచుకు వెళ్లి నిల్చుని మొహం కడుక్కున్నాడు. తర్వాత గటగట చెంబులో నీళ్లు తాగేసి మరి కాసినివ్వమ్మా అన్నాడు. నాకు జాలేసింది. ఆడపిల్లల్ని కన్నందుకు ఇది ఓ శిక్ష కాబోలు అనిపించింది. రోహిణి మళ్లీ జగ్గుతో నీళ్లు తెచ్చి అతని చేతిలోని చెంబులో పోస్తూ అంతా బాగున్నారండి అని ప్రశ్నించింది. తేరుకున్నట్లుంది. ఆ ప్రశ్న ఇప్పటి వరకు ఇద్దరం వేయలేదు. ఆ బాగున్నారమ్మా. నేను ఆ మధ్య ఉత్తరం రాశాను, అందలేదు అంటూ మళ్ళీ నా గదిలోకి వచ్చాడు కేశవరావు. నేనేం చెప్పేస్తానో అని భయం కాబోలు మా రోహిణి చెప్పేసింది జవాబు. లేదండి, ఏం రాశారు మా వాడికి అని ఆగిపోతూ, మా అమ్మాయిల్లో మీకు నచ్చిన అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకుని మాతో సంబంధం కలుపుకోమని ప్రార్థిస్తూ రాశానమ్మా. మా రాజ్యం ఎలా అయినా మీరేం కోరితే అది ఇచ్చి మీ సంబంధం చెయ్యాలని పట్టుదలగా ఉంది అని నా ఎదురుగా బలలాక్కుని కూర్చున్నాడు కేశవరావు. జవాబు ఏమివ్వాలో నాకు తోచలేదు. మా ఆవిడికి తోచనట్లే ఉంది. మనిషి ఎదర ఏ మాటైనా ఖచ్చితంగా చెప్పలేం. ఉత్తరం రాసి పడేయాల్సిందే. పొరపాటు చేశాను. మా ఆవిడ అబ్బాయి మీ సంబంధానికి ఇష్టపడ్డం లేదని ఓ మాట రాసి పడేస్తే అతను మా ఇంటికి వచ్చేవాడే కాదు. ఉత్తరం రాయకపోవడం వలన అతనిలో మళ్లీ ఆశ మొలకెత్తొచ్చాడు. మనమేమిటి కేశవరావు గారు, తల్లిదండ్రులు తెచ్చిన సంబంధం తలవంచి కట్టుకోవడానికి ఇప్పటి కాలపు కుర్రాళ్ళు వినరు అన్నాను, జుట్టు చేతివేళ్లతో వెనక్కి తోసుకుంటూ ఇబ్బందిగా.
మా ప్రసూన తర్వాతది శ్యామల. చూశారు కదండి, ప్రైవేటుగా ఇంటర్మీడియట్ చదువుతోంది. కుట్లు, అల్లికలు, వంట పని అన్నీ వచ్చు. మా పిల్లలందరిలో అది తెలివైంది. మరోసారి ఆ అబ్బాయిని అమ్మాయిని చూసుకోమనండి. అమ్మా, మీరు చూశారు కదూ మా మూడో అమ్మాయిని అని ద్వారం దగ్గర నిల్చున్న రోహిణిని ప్రశ్నించాడు కేశవరావు. చూశాను అన్నట్లు తలూపి మౌనంగా ఉండిపోయింది మా ఆవిడ. ఆమె ఏదన్నా అతనికి చెబితే బాగుండని నేను ఏదో చెప్పేయండి అతనికి అన్నట్లు నా మొహంలోకి చూస్తూ మా ఆవిడ రెండు మూడు నిమిషాలు మౌనంగా గడిపేశాం. మళ్ళీ కేశవరావు గారే అన్నారు, ఆ అబ్బాయి మీరు మళ్ళీ పడవ ప్రయాణం చేసి ఆ ఊరు రాలేమంటే ఆ అమ్మాయిని ఈ ఊరే తీసుకొస్తాను. డాబా గార్డెన్స్లో మా మేనత్త కూతురుంది, వాళ్ళింటికి తీసుకుని వస్తాను అని. ఆహా, అబ్బే అదేం కాదండి, పడవ ప్రయాణం అది చాలా సరదాగా గడిపాం. అసలు ఈ పట్టణాల్లో పడి ఉండే వాళ్ళకి అదొక రిలీఫ్ కదండి అని బలవంతపు నవ్వు నవ్వింది రోహిణి. నాకు మెరుపులాంటి ఒక మాట తట్టింది. ఆ అమ్మాయి జన్మ నక్షత్రం ఏంటండి అడిగాను. విశాఖ, మంచి జాతకమండి దాంది అన్నారు కేశవరావు. నాకు అలాంటి నమ్మకాలు లేవుగాని మా ఆవిడికి జాతకాలు పిచ్చి. ఆ అబ్బాయి నక్షత్రానికి అమ్మాయి నక్షత్రానికి సరిపడిందో లేదో చూపిస్తుంది. ఓ వేళ నప్పితే మళ్ళీ వస్తాం సంఘం, ఉత్తరం రాస్తాను. భోంచేశారా? ఎప్పుడు బయలుదేరారు అడిగాను సర్దుకొని. భోజనం చేసే వచ్చాను మూర్తిగారు. మా ఆవిడ ప్రయాణం అయింది. ఎండలు ఈసారొద్దు, ఇద్దరం కలిసి వెళదాం, పసుపు కుంకాలు ఇవ్వడం అది ఉంటుంది కదా, దేవుడు చల్లగా చూస్తే అని వెకిలినవ్వు నవ్వాడు. ఇప్పుడు పిల్లలు ఖచ్చితంగా తమ అభిప్రాయాలు చెప్పేస్తున్నారు కానీ మన రోజుల్లో అలా చెప్పగలిగేవారమా? పెద్దవాళ్ళేదో సంబంధం చూసి మెడలో మంగళసూత్రం కట్టమంటే కట్టేయడమే. సపోజ్ నా కిల్లరికం వెళ్ళడం ఇష్టం కాదు, మా మేనమామ నన్ను మాట్లాడనివ్వకుండా సంబంధం సెటిల్ చేసేశాడు అని చెప్పి మళ్ళీ నవ్వాడు కేశవరావు. నాకు తెలియనట్లు, ఓ మీరు ఇల్లరికం వచ్చారా, మీది ఏ ఊరు అడిగాను. మా రోహిణి కాఫీ పెట్టడానికి కాబోలు వంటగదిలోకి వెళ్ళిపోయింది. మాది చింతనిప్పుల అగ్రహారం. నేను స్కూల్ ఫైనల్ వరకు చదివాననుకోండి. మేం నలుగురం అన్నదమ్ములం, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. నేను మూడో వాణ్ణి. నాకు కొద్దిపాటి భూమి, తాటాకుల కొంప ఉందనుకోండి. నాన్నగారిది పౌరోహిత్యం. మా పెద్దన్న పౌరోహిత్యంలోనే స్థిరపడ్డాడు. రెండో అన్న రైల్వేలో ఉద్యోగం సంపాదించాడు. నేను అని మళ్ళీ నవ్వి రాజ్యలక్ష్మి భర్తనైపోయాను అన్నాడు కేశవరావు. అదృష్టవంతులు అన్నాను చప్పును ఎందుకో. ఏం అదృష్టంలేండి, ఈ ఆడపిల్లలంతా అత్తవారింటికి వెళ్ళేసరికి కుర్రాడికి ఏం మిగులుతుంది అన్నాడు దిగులుగా. రాజ్యలక్ష్మి తల్లిదండ్రులు బాగా ఆస్తిపరులని అనుకునేవారు అన్నాను. ఆస్తిపరులే కాకేం, ఇల్లరికం వచ్చే అల్లుడు కోసం వేట అందుకేగా ప్రారంభించారు. పెళ్లినాటికే రాజ్యలక్ష్మి వయసు పద్దెనిమిది దాటిపోయింది. నాకు ఇరవై నాలుగు. ఇల్లరికం పంపిస్తామని ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఆ అబ్బాయి అంగీకరించాకే పెళ్లి మాటలు అనేవారట మా మామగారు. మా మావయ్య నాకు ఆలోచించడానికి వ్యవధివ్వలేదు. ఇల్లరికమేమిటి మావయ్య అంటే, ఏంరా తీపి దిగలాగిందేమిట్రా, తంతే బోర్లగంప మీద పడినట్లు దబ్బపండు లాంటి పెళ్ళం, ఇల్లు వాకిలి భూమి పుట్రాతో మహాలక్ష్మిలా వస్తుంటేను. మీ మామగారు చూసావుగా చాలా మర్యాదస్తులు.
నిన్ను వాళ్ళు పశువులు మేపమంటే వచ్చేయ్ అని మా మామగారికి మాటిచ్చేశాడు మామయ్య. దాంతో రాజ్యలక్ష్మికి భర్తని, ఆస్తికి హక్కుదారుణ్ణి, ఆరుగురు ఆడపిల్లలకి తండ్రిని అయిపోయాను అని గలగలా నవ్వాడు కేశవరావు. నేను నవ్వాను, బాగుండదు అన్నట్లు. ప్రసూన తర్వాతది, దాని పేరు శ్యామల, నాలుగో పిల్ల అంటే విమల తర్వాత అమ్మాయి సావిత్రి అని జేబులోంచి కాగితం పెన్ను తీసి వాళ్ళిద్దరి జన్మ నక్షత్రాలు రాసి ఆ కాగితం నా చేతికిస్తూ, ఈ నక్షత్ర జాతకాలు మీ అబ్బాయి జాతకానికి సరిపోతారేమో చూపించండి, దైవఘటన ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నాడు కేశవరావు. కాగితం మడిచి జేబులో పెట్టుకున్నాను. మా రోహిణి అతనికి నాకు షర్బత్ కలిపిచ్చింది. అతను ఆ గాజు గ్లాసులోని ఎర్రనీళ్లు గటగటా తాగేసి మరొస్తాను అని లేచి నిల్చున్నాడు. ఎండ కాసేపు ఆగి వెళ్ళండి అన్నాను ఆ ఆడపిల్లల తండ్రి వైపు జాలిగా చూస్తూ. లేదండి, బస్సుకు వెళ్ళిపోతాను, ఇంకా నాకు పనులున్నాయి, స్వంత వ్యవసాయం, పశువులు గట్రా, ఒంటరివాణ్ణి, ఇల్లు కదిలితే క్షణం జరగదు అన్నాడు జేబులో రుమాలు తీసి ముఖాన పట్టిన చెమట తుడుచుకుంటూ. అతని వెనక వీధి వరండా దాకా నడిచి వెళ్ళాను. అతను మరీ మరీ చెప్పాడు ప్రాధేయపడుతున్నట్లు. నక్షత్రాలు చూపించి నాకు వారం రోజుల్లో ఉత్తరం రాయండి. మళ్ళీ మళ్ళీ మీరు సంగం, నేను ఈ విశాఖపట్నం తిరిగేలా బంధుత్వం కలుపుకోవాలి, అది నా కోరిక అంటూ. నేను ఇంట్లోకి రాగానే మా రోహిణి ముఖం చిట్లిస్తూ, జీడిలా వదలడేంటి, సున్నితంగా చెబితే అర్థం చేసుకునేలా లేడు, ఖచ్చితంగా మీతో సంబంధం మాకిష్టం లేదు అని రాసిస్తే సరి అంది. పోన్లెద్దు పాపం, అతని తాపత్రయం అతంది. నలుగురు ఆడపిల్లలుంటే మనం అలాగే తిరిగేవాళ్లమే అన్నాను మళ్ళీ నా ఈజీ చైర్లో వాలి పడుకుంటూ. రాజ్యలక్ష్మిని నేను పెళ్లి చేసుకుంటే ఆ ఆరుగురు ఆడపిల్లలకు నేనే తండ్రినయ్యేవాణ్ణేమో. కేశవరావు స్థానంలో నన్ను ఊహించుకునేసరికి నవ్వొచ్చింది. అప్పుడు రాజ్యలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని ఎంతగా కోరుకున్నానో నా పెళ్లి విషయం అమ్మ నాన్న మాట్లాడుకోవడం విని చెప్పేశాను, సిగ్గు మొహమాటం లేకుండా. అమ్మ, సంగం రామచంద్రరావు గారి అమ్మాయి రాజ్యలక్ష్మిని కనుక్కోండి అని. దానికి అమ్మ బొగ్గలు నొక్కుకుంటూ, బాగుంది, వాళ్ళు మీ అబ్బాయికి పిల్లనిస్తామని అడగడానికి రావాలి కానీ మనం వెళ్ళి అడుగుతామేంటి? సోదెమ్మత్త తోటికోళ్ళ కూతురుందట, పిల్ల పచ్చగా బాగుంటుందట, చూసొద్దాం రేపు ఆదివారం, కావలసిన సంబంధం అంది. వాళ్ళు పిల్లనిస్తామనో మీరు అబ్బాయిని చేసుకుంటామనో ఎలా సంప్రదించినా తప్పులేదు. సంఘం వెళ్ళి కనుక్కోండి, లేకపోతే ఎవరినన్నా పంపించండి. ఆ సంబంధం విషయం తేలాకే మరో సంబంధం చూడ్డం అన్నాను. నేను అలా ఏ సంకోచమూ లేకుండా చెప్పేస్తానని వాళ్ళు ఊహించుండరు. నాన్న పెదవుల చాటున ముసిముసిగా నవ్వుకున్నారు. అమ్మ చోద్యంగా నా వైపు చూసి, అదేమిట్రా మూర్తి అలా చెప్పేస్తున్నావు అంది. నేను నా పట్టుదల సడలించకపోవడంతో నాన్నగారికి మిత్రుడు, దూరపు బంధువు అయిన బలరామయ్య గారిని సంప్రదింపులకు సంఘం పంపారు. ఆయన అటునుంచి తిరిగొస్తూనే, ఒరే అబ్బాయి రారా, నువ్వు విందువుగాని అని పిలిచి అమ్మ, నేను, నాన్న, సోదెమ్మత్త అందరితోటి జరిగిన విషయం ఇలా చెప్పాడు.
ఒరే బావా, మా నాన్నని అలాగే పిలుస్తాడాయన. సంగం ప్రయాణం రా అని ఓసారి నవ్వి, బాగుందిలే పడవ ప్రయాణం, ఆ అగ్రహారం రామచంద్రరావు గారిల్లు అంటే ఎవరన్నా చూపిస్తారులే, వెళ్ళనోయ్ అని మంచం మీద మఠం వేసుకుని కూర్చున్నాడు బలరామయ్య మావయ్య. అతను చెప్పే మాటల కోసం అందరం చెవులు రిక్కించాం. మన శ్రీనివాసమూర్తి సెలక్షన్ ఉందే బ్రహ్మాండం. పెళ్లి కూతురు పదహారో వన్నె బంగారం అనుకోండి, ముద్దబంతి పువ్వులా ఉంది. నిజంగా మన వాడికి సరైన జోడి. మన సంబంధం విషయం చెప్పాం. విని సంతోషించాడు రామచంద్రరావు. అయితే పెళ్ళయ్యాక మనవాడు వాళ్ళింటికి వెళ్ళిపోవాలట. ఆ ఒప్పందం మీదైతే వాళ్ళకి అభ్యంతరం లేదన్నారు. మీరుండేవారుగా కొన్నాళ్ళు వాళ్ళ ఊర్లో, బాగా స్థితిమంతులే. ఇల్లరికం కుదరదేమో, వాళ్ళకి వాడొక్కడే మగపిల్లాడు, అయినా చెప్పి చూస్తానన్నాను. అతని తల్లిదండ్రులు మా ఇంట్లో ఉంటే మాకేమీ అభ్యంతరం లేదంది అతని భార్య. బాగుంది అనుకున్నాను. ఇది సంగతి అని ఆగి మా ముఖాల్లోకి చూశాడు బలరామయ్య మామయ్య. ఏమిరా ఏమంటావ్ అని అడిగారు నాన్న నన్ను. తల అడ్డంగా ఊపాను. మా సోదెమ్మత్త ముఖం వికసించింది. ఆమె తోటికోడలు కూతురు సంబంధానికి అడ్డు తొలగిపోయిందని కాబోలు. ఛీ, ఇల్లరికం ఎవడెళ్తాడు అన్నారు నాన్న మళ్ళీ. ఇల్లరికానికి అబ్బాయిని పంపడం లేదు, మిగతావన్నీ ఇష్టమే అని ఓ కార్డు మధ్యవర్తిగా రామచంద్రరావు గారికి రాసి పడేయండి అన్నగారు అంది అమ్మ. అదే నా ఉద్దేశం కూడా. తర్వాత మామయ్య వెంట రోడ్డు చివరిదాకా వెళ్ళి ఒక్కతే పిల్ల కనుక వాళ్ళకి మనం అండగా ఎలాగో ఉంటాం, కానీ నేను ఇల్లరికం వెళ్ళడం నాకు నచ్చలేదు అన్నాను. ఇల్లరికం వెళ్ళడం నాకు, పంపడం అమ్మా నాన్నకు ఇష్టం కాదు. మా అమ్మకు ఎనమండుగురు సంతానమైతే దక్కిన వాణ్ణి నేనే. అమ్మ ఆరోగ్యం అంత బాగుండేది కాదు. ఇంటి పనంతా సోదెమ్మత్త చేసేది. పాపం ఆమె భర్త ఆమె కాపురానికి వెళ్లకముందే పోయాడట. తాతయ్య ఆమెకు ఇరవై ఏళ్ళొచ్చాక రామేశ్వరం తీసుకుని వెళ్ళి కర్మకాండ జరిపించేశారట. నేను సోదెమ్మత్తను సైను పంచిలోనే ఎరుగుదును. ఆమె మా ఇంటి చాకరీకి అంకితమైపోయింది. పూర్వం ఈ తల చెడిన ఆడపడుచుల బ్రతుకు అధ్వాన్నంగా ఉండేది. పుట్టింట్లో అత్తింట్లో వంట మనిషిగా, పని మనిషిగా, పురుళ్ళు పోసే మంత్రసానిగానో వాళ్ళ జీవితం తెల్లవారిపోయేది. ఈ దురవస్థ చూసి చలించిన మహనీయులు వితంతు వివాహం స్త్రీ స్వాతంత్రమని గుండెను నోరు చేసుకుని ఆక్రోశించి కొంతవరకు వారి సంకెళ్ళు సడలించారు. నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో రామనాథం మాస్టరి చెల్లెలి భర్త పోయాడు. ఆమెను అత్తవారి నుంచి రప్పించేసి స్కూల్లో జాయిన్ చేసేశాడతను. పిల్లల మధ్య చీర కట్టిన ఆమె బడిలో కూర్చుంటే అంతా చోద్యంగా చూసేవారు. దానికి చదువేమిటి నా పిండాకుడు అని సోదెమత్త అనడం నేను విన్నాను. ఆమె ఎయిత్ స్టాండర్డ్ పాస్ అయ్యి ట్రైనింగ్కి విశాఖపట్నం వెళ్ళిపోయింది. మా నాన్నతో రామనాథం మాస్టారు, జోగారావు గారు పుట్టిల్లు చేరి అన్నలకు వదినలకు చాకరీ చేస్తూ వాళ్ళు పోసే గంజినీళ్లు తాగి జీవితం వెళ్ళబుచ్చే ఆడపడుచుల్ని చూస్తుంటే నేను సహించలేకపోతున్నాను. అందుకేనేమో వరలక్ష్మిని హయ్యర్ గ్రేడు ట్రైనింగ్కి పంపించేశాను. దాని కాళ్ళ మీద అది బ్రతుకుతుంది. ఎవడన్నా అంగీకరిస్తే పెళ్లి కూడా చేసేస్తాను అని. ఆ మాట మా నాన్నకి ఎగపారిందేమో. ఎవరెలా చూస్తారో నాకు తెలియదు గాని మా అక్కను మాత్రం మేం ప్రేమగా చూసుకుంటాం అన్నారు.
నాకు తెలుసు. అత్తయ్యకు రెండు రోజులు జ్వరమో తలనొప్పో వచ్చేది. అప్పుడప్పుడు అయినా మంచం మీద పడుకునేది కాదు. కూర తరగడం, బియ్యంలో రాళ్లేరడం, కంచాలు ఎంగిళ్ళు తీయడం లాంటి పనులు మూలుగుతూ చేస్తూనే ఉండేది. అమ్మ పోనీ పడుకోండి అనడం నేను వినలేదు. నాన్న సోది ఇంకా నీ జ్వరం తగ్గలేదటే అని ఓసారి పలకరించి ఏవో మాత్రలు కొని తెచ్చిచ్చేవారు. అమ్మ తలనొప్పి అంటే కంగారు పడిపోయి ఆమె అక్కర్లెద్దులేండి అంటుంటే బ్రతిమలాడి డాక్టర్ దగ్గరకు తీసుకుపోయే నాన్న సోదెమ్మత్తకు జ్వరం వచ్చినా ఏ అనారోగ్యమైనా పట్టించుకునేవారు కాదు. నన్ను చాటుగా పిలిచి, మూర్తి పుల్లగా ఏదన్నా తినాలనుందిరా, నిమ్మ ఈడులు తెచ్చిపెట్టవు అని అడిగేది. ఆ పుల్లని పెప్పర్మెంట్లే ఆమెకు జ్వరంలో ఇష్టం. ఆమెకెప్పుడు జ్వరం వచ్చినా ఇదిగో అత్తయ్య నిమ్మ ఈడులు అని కొని అమ్మా నాన్న చూడకుండా చాటుగా ఇచ్చేవాణ్ణి. మేం బజార్ నుంచి పకోడీలు, బజ్జీలు, మిక్చరు లాంటివి తెచ్చుకుని తింటుంటే ఆమె మా వైపు పాపం అవి తాను జన్మలో తినరానివన్నట్లు బాధగా చూసేది. ఇదిగో అత్తయ్య అని నేను పకోడీ అత్తయ్యకివ్వబోతే అమ్మ గలగలా నవ్వి, అత్తయ్య తినకూడదురా నాని అంది. ఎందుకు తినకూడదు, నువ్వు తినొచ్చు కాని అన్నాను. పది పన్నెండేళ్ల వయసులో అత్తయ్యకు పకోడీలు పెట్టకుండా మేమంతా తినేస్తున్నామనే బాధతో. ఆ మాటకు అత్తయ్య నవ్వి, నేను తినకూడదు బాబు, నన్ను దేవుడిలా పుట్టించాడు అని నన్ను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఒక్కొక్క రుచి ఒక్కొక్కలా పుట్టించాడు దేవుడు, అందర్నీ ఓలానే పుట్టిస్తాడు. ఇదిగో అమ్మే అలా అంటుంటుంది అని అమ్మని వేలుతో చూపించాను. వెధవ పెద్ద కబుర్లు తిట్టింది అమ్మ. వాడికేం తెలిసే చిన్నపిల్లాడు అంది అత్తయ్య. రాజ్యలక్ష్మి ఎలా అన్నా నా భార్య కావాలని కోరుకుంటున్న నాకు మరో ఆలోచన వచ్చింది. ఇల్లరికాను కొప్పేసుకుని పెళ్ళైపోయాక వెళ్ళడం మానేస్తే ఏం చేయగలరు? అదే అన్నాను బలరామమూర్తి గారితో. అతను నవ్వి, ఎంత అమాయకుడురా మూర్తి, మధ్యవర్తిగా పెళ్లి కుదిరిచ్చిన నన్ను ఏకైరు, నేను తలెత్తుకుని తిరగద్దు, నన్ను నలుగురు తిట్టరు అన్నాడు. అతనితో నా ఉద్దేశం చెప్పడం పొరపాటయింది అని చాలా రోజులు బాధపడ్డాను. పెళ్ళైన తర్వాత ఏదో నెపంతో ఇల్లరికం వెళ్ళడం మానేయాలి అనే అభిప్రాయం నాలో దాచుకున్నందుకు నన్ను నేను తిట్టుకున్నాను. చేతికందొచ్చిన రాజ్యలక్ష్మిని చేజేతులా వదులుకున్న దురదృష్టవంతుడినైపోయాను. బలరామమూర్తి గారు ఖచ్చితంగా చెప్పేయడంతో సంఘం సంబంధం తేలిపోయింది. రామచంద్రరావు గారు వేసిన గాలానికి కేశవరావు తగిలాడు. రాజ్యలక్ష్మి కేశవరావుని ఇష్టంగా పెళ్లి చేసుకుందా ఏమో, నా ఆలోచన నాకు నవ్వొచ్చింది. నేను చాలా రోజులు పెళ్లి చేసుకోనని మొండికేశాను. ఓనాడు నాన్నగారికి హఠాత్తుగా గుండె నొప్పి వచ్చింది. అస్వస్థతతో నా పెళ్లి చూడాలని నాన్నగారు కోరుకోవడం, నేను అంగీకరించడం జరిగాయి. మళ్ళీ తన తోటి కోడలు కూతురు సంబంధం మాట తీసుకొచ్చింది సోదెమ్మత్త.
ఆమెకేంటో భర్త కాపురం తెలియకపోయినా ఆ అత్తవారు వారి తాలూకా బంధువులు అంటే మమకారం. సోదెమ్మత్తకు ఆమె మరిది అప్పుడప్పుడు పది పరకా డబ్బు పంపిస్తుండేవాడు. ఏడాదికో ఆరు నెలలకో. ఈవిడ ఓసారి ఆ మరిదిగారింటికి వెళ్ళి వారం పది రోజులుండొచ్చేది. ఓ సైను పంచె కొనిపెట్టేవాడు. వారికే ఈమె మీద అభిమానం, అవసరానికి పనికొచ్చే మనిషి అనే వాళ్ళింట్లో జ్వరాలు రోగాలు ఎవరికన్నా వస్తే సోదెమ్మత్తని ఓసారి పంపమని నాన్నకి ఉత్తరాలు వచ్చేవి. వెధవలు చాకరికి మనిషి కావాలి, పోషించడానికి అక్కర్లేదు అని విసుకుని ఐదారు పిలుపులకు ఒక్కోసారి పంపేవారు. సోదెమ్మత్త మా తోటికోళ్ళ కూతురు బాగుంటుంది అండమే కాని అట్నుంచి పిల్లనిస్తామని చూపులకు రమ్మని మాకు పిలుపు రాలేదు. ఓనాటి మధ్యాహ్నం అందరూ తేలిగ్గా కూర్చున్న వేళ అన్నారు నాన్న, అక్కయ్య నువ్వు అండమే కాని మీ మరిదొచ్చి అడగొద్దు నన్ను, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వండి అని నేను వాళ్ళను అడగలేనుగా అని. అయితే నేను ఉత్తరం రాయనా అంది సోదెమ్మత్త చొప్పున. మా అమ్మ ముఖం అయిష్టంగా అదోలా మారిపోయింది. ఈవిడ పెళ్లి మాట్లాడడం అపశకునమని కాబోలు. నువ్వెలా రాస్తావు శుభమాని నాన్న నసిగారు. నాలుక కరుచుకుంది సోదెమ్మత్త. రెండు మూడు నెలల తర్వాత కాబోలు సోదెమ్మత్త మరిది కొడుక్కి ఒడుగులేస్తున్నానని శుభలేఖ రాస్తే వెళ్ళింది. అప్పుడు వాళ్లతో ఈ సంభాషణ వచ్చుంటుంది. సోదెమ్మత్త మరిది భవానీ శంకరం గారు వచ్చారు. నాన్న అమ్మతో బావగారు అక్కగారు అంటూ చాలా చనువుగా మాట్లాడాడు. అంతకుముందు ఊర్లోదే ఓ సంబంధం, విజయనగరంలో ఓ సంబంధం వచ్చాయి. అమ్మ నాన్నగారు నేను వెళ్ళాం. ఊర్లో అమ్మాయి నాకు నచ్చలేదు. విజయనగరం అమ్మాయి మా ముగ్గురికి నచ్చలేదు. ఊర్లో చూసిన అమ్మాయి సంసారపక్షంగా బాగానే ఉందని, వాళ్ళది సాంప్రదాయమైన కుటుంబమని నాకు నచ్చజెప్ప చూశారు అమ్మ నాన్న. ఏ అమ్మాయినైనా రాజ్యలక్ష్మితో పోల్చి చూసే నా కళ్లకు ఏ ఆడపిల్ల నచ్చడం లేదు. భవానీ శంకరం గారు వెళుతూ మా అమ్మాయిని చూసుకోవడానికి దయచేయండి అని అమ్మా నాన్నకు చెబుతూ నాకు చెప్పారు. రావో ఎల్లుడు, ఓసారి మా ఇల్లు పావనం చెయ్యని. నాకు ఆ అమ్మాయిని చూడ్డానికి ముందు చెప్పేశాను మా నాన్నతో, నాకు రాజ్యలక్ష్మిని చేసుకోవాలనుంది, మరోసారి సంఘం వెళ్ళి ప్రయత్నించండి అని. నాన్న ఆ మాట వింటూనే తల అడ్డంగా తిప్పి, వెధవలు బ్రతిమలాడతామేమిట్రా, వాళ్లకు పెద్ద జమీందారీ ఉండని, మన ఎక్కువ మంది, మనంతటి వాళ్ళం మనం అలా కోరి వెళ్ళి అడిగితే చులకనైపోతాం, నాకిష్టం లేదు. రాజ్యలక్ష్మి అంటే ఏం అంత రంభా ఊర్వశా, ఆ పాటి అందగత్తె మనకు దొరకదా, వద్దు, ఆ సంబంధం నేను చేయను అని ఖచ్చితంగా చెప్పేశారు. భవానీ శంకరం గారు అమ్మాయి పెళ్లి చూపులకు అమ్మ పట్టుచీర కట్టుకుని ఆర్భాటంగానే తయారైంది. ఆ కాలరు చిరిగిన చొక్కా నీలం ప్యాంటు బాగోలేవు విప్పేయ్ అని నా చేత బట్టలు మార్పించింది. నాన్న గ్లాస్కో పంచెకట్టి జలతారు కండువా మెడ మీద వేసుకున్నారు.
పెళ్లిచూపుల తతంగం పదమూడోసారి. భవానీ శంకరం గారు, అతని భార్య కామేశ్వరమ్మ ఒకటే హడావిడి పడిపోయారు. మా సోదెమ్మత్త అప్పటికి వాళ్ళింట్లోనే ఉన్నా ఏ పని ముట్టుకోకుండా హాల్లో ఓ కుర్చీలో కూర్చుని మగపెళ్లివారి ఫోజు కొట్టేసింది. కజ్జికాయలు, కారపూస వెండి పళ్ళాల్లో మా ముందుంచారు. ఎక్కడి నుండొచ్చాడో బలరామయ్య గారు, లేక నాన్నే మధ్యవర్తిగా పెట్టి మాటలకు రమ్మని ఉత్తరం రాసి పడేశారో. రుమాలతో ముఖాన పట్టిన చెమట ఒత్తుకుంటూ సరాసరి రిక్షా దిగి మేం కూర్చున్న హాల్లోకి వచ్చేశాడు. వచ్చారా, మీకోసమే చూస్తున్నాం అంది అమ్మ బలరామయ్య గారిని చూస్తూనే ఏదో ధైర్యం వచ్చినట్లు, పెద్ద సమస్య పరిష్కారం అయినట్లును. బలరామయ్య గారికి పెళ్లి సంబంధాలు కుదర్చడం ఓ వ్యాపకం. అతను అటు ఇటు తిరిగి అబద్ధమో నిజమో మాట్లాడి సంబంధం కుదిర్చే వరకు అలసిపోతాడు. తర్వాత వాళ్ళు వీళ్ళు కూడా పెళ్లి జరిగిపోయాక జరీ చీర, పంచెల చాపు అతనికి ముట్ట చెబుతారు. అతన్ని చూడగానే నాకు నవ్వొచ్చింది. నా ఉత్తరం అందిందా అన్నట్లు బలరామయ్య గారి వైపు చూసి కాళ్ళు కడుక్కోండి అన్నారు నాన్న. సోదెమ్మత్త లేచి లోపలికి వెళ్ళి భవానీ శంకరం గారి అమ్మాయే అయి ఉంటుంది. ఆ పిల్ల చేత ఇత్తడి చెంబులో నీళ్లు పంపించింది బలరామయ్య గారు కాళ్ళు కడుక్కోవడానికి. బలరామయ్య గారు కాళ్ళు కడుక్కుని వచ్చేసరికి ఆ అమ్మాయి తువ్వాలు అతనికి అందించింది. అతని ముందు కారపూస, కజ్జికాయలు ఉన్న మరో పళ్ళెం, కంచు గ్లాసులో మంచినీళ్లు ఉంచారు. అతను వచ్చేదాకా మేము టిఫిన్లు ముట్టుకోలేదు. అతను కజ్జికాయలు ఓ పక్కకుంచి కారపూస గుప్పిట పట్టి నొక్కి తల వెనక్కుంచి నోరావలించి నోట్లో పోసుకుని కరకరా నమిలి రెండు ట్రిప్పుల్లో తినేసి కజ్జికాయలు తింటూ, సోదెమ్మగారు నాకు కజ్జికాయలంటే ఎంత ఇష్టమో తెలుసా? బ్రహ్మాండమైన ఇష్టం. కొబ్బరి, బెల్లం, శనగపిండి, యాలకుల పొడి వేసి చేసిన కజ్జికాయలు భలే ఇష్టం. మా ఆవిడ్ని ఏ పండక్కైనా ఇవే చేయమంటాను. మా చెల్లెలు పిల్లలు నన్నేమని పిలుస్తారో తెలుసా? కజ్జికాయల మామయ్య అంటారు వెధవలు అని అతను నవ్వుతుంటే మా సోదెమ్మత్త మరో నాలుగు కజ్జికాయలు ఆహా వద్దు వద్దు అని అతను చెయ్యి అడ్డం పెడుతుంటే అతని పళ్ళెంలోనే వేసింది. చంపేశారే అంటూ అవి తినేసి కంచు గ్లాసులో నీళ్లు ఎత్తి పట్టుకుని గటగటా తాగేసి మరి కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వండమ్మా అన్నారు బలరామయ్య. ఇదివరకు చూసిన రెండు సంబంధాలకు కూడా మా కూడా వచ్చాడు బలరామయ్య గారు. ఓ చోట మైసూరుపాకిష్టమని, మరో చోట మిఠాయి ఇష్టమని ఇలాగే తిన్నారు. నాకు నవ్వొచ్చింది, ఇతను ఇలా పెళ్లి చూపుల టిఫిన్లకి బాగా అలవాటు పడిపోయాడని. తర్వాత పాలు పంచదార ఎక్కువ, కాఫీ పొడి తక్కువ వేసిన కాఫీ ఇత్తడి గ్లాసులతో మా ముందుంచారు. ఆ కాఫీ చూడగానే నాకు తాగాలనిపించలేదు. కాఫీ తాగనని అనగానే ముఖమంతా సంతోషం నింపుకుని నవ్వుతూ, ఆ అబ్బాయికి కాఫీ అలవాటు లేదు కావాలనే, కామేశ్వరి పాలు తీసుకురా అంది భవానీ శంకరం గారి తల్లి. తలుపు వారి నుంచి అప్పుడప్పుడు మా వైపు తొంగి చూస్తున్న ముసలమ్మ. నాన్నన్నారు రెండుసార్లు. ఇలా వచ్చి కూర్చోండి దొడ్డమ్మగారు అన్నా పర్వాలేదులే నాయనా, దొడ్డమ్మను కాదు అత్తయ్యని.
అంది బోసినోటితో నవ్వుతూ. పాల గ్లాసు వచ్చేస్తుందనే కంగారుతో వద్దండి, పాలు సహించాం అన్నాను. నిజంగానే పాలు నాకు సహించవు. మరేం తాగుతావు నాయనా అడిగారు భవానీ శంకరం గారు. వాడేం తాగడు అమ్మ చెప్పింది. రక్షించింది అనుకున్నాను. అప్పటికి కానీ ఓ వేళ వాళ్ళ అమ్మాయే నా భార్య అయితే నేను స్ట్రాంగు కాఫీ టీలు తాగుతానని తెలిసిన తర్వాత వీళ్ళందరూ ఏమనుకుంటారో అని అనిపించకపోలేదు. ఓ అరగంటలో వర్జ్యాలొస్తాయి, అమ్మాయిని తీసుకురండమ్మా అన్నారు బలరామయ్య గారు చేతి వాచి చూసుకుంటూ. కామేశ్వరమ్మ గారు పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి నా ఎదురుగా పరుచున్న చాప మీద కూర్చోబెట్టారు. ఆ అమ్మాయి వైపు చూశాను. ఒద్దికగా సిగ్గుగా చాప మీద తల ఉంచుకుని కూర్చుంది ఆ అమ్మాయి. పసుపు రంగు అద్దు పరికిణి, నీలం ఓణి, పువ్వుల జాకెట్టు, మెడలో నాలుగు పేటల చంద్రహారం, చేతుల నిండా మెరుపు గాజులు, కాస్త దళసరిగా రాసిన పౌడర్తో రంగేంటో తెలియని ముఖం. రెండు నిమిషాలు చూసి చూపులు మరల్చుకున్నాను. నీ పేరేంటమ్మా? బలరామయ్య గారు ప్రశ్నించారు. ఆ అమ్మాయి ముసిముసిగా నవ్వుకుంటూ సిగ్గుగా మెలికలు తిరిగిపోతూ మరి కాస్త తల వంచేసింది. ఆ పద్ధతి నాకేం నచ్చలేదు. మా అమ్మాయికి చచ్చేంత సిగ్గు అంది కామేశ్వరమ్మ. దీనికే అంత మొహమాటం, మిగతా పిల్లలు ఇలా కాదు అన్నారు భవానీ శంకరం. ఉత్తమ మేధకురాలు అమ్మాయి అంది సోదెమ్మత్త. ఏదైనా పేరు చెప్పడానికేం అనుకున్నాను నేను. నీ గొంతు ఎలా ఉంటుందో వినాలనుకుంటున్నారు కదమ్మా పెళ్లివారు, చెప్పమ్మా నీ పేరేంటి అడిగారు మళ్ళీ బలరామయ్య గారు. రోహిణి మాకు వినిపించి వినిపించినట్లు చెప్పింది పేరు. ఏది మరోసారి మాకు వినిపించేలా చెప్పు అన్నారు మళ్ళీ బలరామయ్య గారు. ఓసారి తల వంచి నవ్వుకుని రోహిణి అని చెప్పింది ఆ అమ్మాయి. జన్మ నక్షత్రం అదేనా అడిగారు నాన్న భవానీ శంకరం గారిని. అవునన్నట్లు తల ఊపాడాయన. పాటలొచ్చా అడిగింది అమ్మ. రావన్నట్లు తల అడ్డంగా ఊపింది ఆ అమ్మాయి. అమ్మో అలా అయితే ఎలా, మా వాడికి పాటలంటే భలే ఇష్టం అంది అమ్మ నా వైపు చూసి నవ్వుతూ. నాకు సంగీతం అంటే ఇష్టం కాదు. ఆ సరిగమలు పిళ్ళారి గీతాలంటే అసలే నచ్చవు. చాలా రోజుల క్రితం మేము చీపురుపల్లిలో ఉన్నప్పుడు మా పక్కింటి వారమ్మాయి సంగీతం నేర్చుకునేది. తెల్లవారుజామున లేచి డాబా మీద హార్మోనీ పెట్టుకుని కూర్చుని సాధన చేసేది. ఆ పిల్ల గొంతుకే ఆ స్వరానికే బొత్తిగా నప్పేది కాదు. నాకు తలనొప్పి వచ్చేసేది. వెధవ సంగీతం చంపుతోంది, వెళ్ళి చెప్పేస్తాను అని చిరాకు పడిపోయేవాణ్ణి. అవతలి వారు ఎలా భరించేవారో కానీ నాకు మాత్రం ఆ పిల్ల సంగీత సాధన భరించరాందిగా తయారైంది. ఇల్లు మార్పించేశాను మా వాళ్ళ చేత. అమ్మ పెళ్లి కూతుర్ని అంటే ఆ ఊళ్ళో ఉన్న సంబంధం ఆ అమ్మాయిని మొదటిసారి ఈ ప్రశ్న వేసింది. ఆ పిల్ల నచ్చుతున్నట్లు తల ఊపింది. నా గుండె గుబేలుమంది. ఒకవేళ ఆ అమ్మాయికి సంగీతం వచ్చుననే ఆ సంబంధం వద్దన్నానేమో.
సిగ్గుతో అలా చెబుతుంది కానీ సంగీతం నేర్పించాం వదినగారు. నాలుగు వర్ణాలు పన్నెండు కృతులు వరకు నేర్చుకుంది. ఆ సరికి సంగీతం మాస్టారు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. అవే సాధన చేస్తోంది. పాడమంటారేమో అనే భయంతో అలా చెప్పింది కానీ మా రోహిణి చక్కగా పాడగలదు అంది కామేశ్వరమ్మ. నేను వెంటనే ఈ సంబంధం చేసుకోకూడదనే నిర్ణయానికి వచ్చేశాను. బలరామయ్య గారు అన్నారు, విద్య దాచుకోకూడదమ్మాయి, సిగ్గు పనికిరాదు. సభా పిరికితనం ఉంటే విద్య రాణించదు. నువ్వు చక్కగా నలుగురు ముందు పాడగలవు. అప్పుడే పాటకు ఆ విద్యకు గుర్తింపు వస్తుంది. ఏది ఓ వర్ణం పాడు, వర్ణాలంటే నాకు చాలా ఇష్టం అన్నారు. హార్మోని పట్రానా ఓ వర్ణం పాడి వినిపించమ్మా, పెద్దాయన అడుగుతున్నప్పుడు కాదనకూడదు కూతుర్ని బుజ్జగించి చెబుతోంది కామేశ్వరమ్మ. శివం, పెద్ద గదిలో హార్మోని ఉంది, ఇలా పట్రా పెద్ద గొంతుతో చెప్పారు భవానీ శంకరం గారు. ఆ శివమనే నిక్కరు చొక్కా పన్నెండేళ్ల అబ్బాయి సింగిల్ లీడ్ హార్మోని తెచ్చి రోహిణి ముందుంచాడు. ఆ శివం అనే కుర్రాణ్ణి మళ్ళీ నేను చూడలేదు ఇప్పటి వరకు. వాళ్ళింట్లో అద్దెకుండేవారి అబ్బాయిని సోదెమ్మత్త చెప్పడం విన్నానంతే. తర్వాత వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు కాబోలు. అమ్మ నాన్న బలరామయ్య గారు పాడు పాడు అని ఒత్తిడి చేసిన మీదట ఆ అమ్మాయి శృతి చేసి మెట్లు నొక్కి గొంతు సవరించుకుంటున్నట్లు పెదవులు కదపడం మళ్ళీ ఊరుకోవడం చేస్తోంది. అమ్మాయి, నీకు ఏ ఏ రాగంలో వర్ణాలొచ్చు? బలరామయ్య గారి ప్రశ్న. ఇతనికి సంగీతం పిచ్చిలా ఉంది. ఈ వాల్టికి పెళ్లి చూపుల తంతు తెమిలేటట్టు లేదు. చదువు, కుట్టు, వంట ప్రశ్నలు లేకుండా అందరూ సంగీతం దగ్గరే ఆగిపోయేసరికి నాకు మాత్రం ఎప్పుడు లేచి బయటపడి హాయిగా గాలి పీల్చుకుందామా అనిపిస్తోంది. బలరామయ్య గారి ప్రశ్నకు కామేశ్వరమ్మ జవాబు చెబుతోంది. అది కొంత నయమే, ఆ అమ్మాయి జవాబు కోసం కాలయాపన లేకుండా. కళ్యాణి, కాంబోజీ, శారంగ, శంకరాభరణం అనుకుంటాను. ఏమే అమ్మాయి అని కూతురు ముఖంలోకి చూసిందావిడ. అవునన్నట్లు తల ఊపింది రోహిణి. కళ్యాణి రాగం అంటే నాకు చాలా ఇష్టం. కళ్యాణి రాగం నచ్చని వారు ఎవరుంటారు కానీ కళ్యాణి రాగంలో వర్ణం ఏదైనా పాడు తల్లి. ఇతనికి కళ్యాణి రాగం ఇష్టం, కజ్జికాయలు ఇష్టం, ఇంకా ఏం ఇష్టాలున్నాయో పాపం. బలరామయ్య గారిని చూస్తే ఆ క్షణంలో కోపం వచ్చింది. పెళ్లి కూతురు శృతికి గొంతు కలిపే రాగం ఎత్తుకుంది. వనజాక్షి ఈ ఏరా ఈ లేరా చకచకా తల వంచి గొంతు మెలికలు తిరిగిపోతుంటే అందరి నోర్లు మూయించి చూపులు నిలిపేసింది. ఈ పిల్లకు సిగ్గేంటి ఇంత నటన అనుకున్నాను. మా పక్కింటమ్మాయి గొంతు కన్నా ఈ అమ్మాయి గొంతు మృదువుగా శ్రావ్యంగా ఉంది. అంత పాట ఇష్టం కానివాణ్ణి రోహిణి పాట బాగానే ఉందని ఒప్పుకున్నాను. ఆ అమ్మాయి పాట అవగానే బలరామయ్య గారు చప్పట్లు చరిచి శభాష్ అన్నారు. గొంతు బాగుంది అంది అమ్మ. సిగ్గుపడింది కానీ ఇంకా బాగా పాడగలదు అంది సోదెమ్మత్త. ఇంకో పాట పాడమ్మా అన్నారు బలరామయ్య గారు. ఆ అమ్మాయి పాట మళ్ళీ అందుకుంటుందేమో అని భయపడిన వాళ్ళ బస్సుకు టైం అయిపోతుందానా అన్నాను. ఇంకా గంట టైం ఉందోయ్ అన్నారు బలరామయ్య.
ఆ గంట పాటలు పాడించుకుంటాడు కావాలనా అనుకుని వెళ్ళిపోదాం, బజారు పనుంది అన్నాను. ఆ అయితే మరోసారి పాడించుకుని వింటాలే. అమ్మా, ఏం చదివావు తల్లి? బలరామయ్య గారు అడిగారు రోహిణిని. రోహిణి తల్లివైపు చూసింది. ఎనిమిదో తరగతితో చదువు ఆపేసిందండి. ఆడపిల్ల ఎంత చదివినా ఏముంది, వంట పనేగా అని పెదవి విరిచి నవ్వింది ఆవిడ. కుట్లు అల్లికలు గట్రా అని ఆగి కామేశ్వరం వైపు చూశారు. నేర్చుకుంటుందండి అందామె. వంటొచ్చినా? మెంతి వంకాయ కూర గట్రా నవ్వారు అలా అనేసి బలరామయ్య. వచ్చులేండి మళ్ళీ చెప్పింది కామేశ్వరమ్మ. మరొస్తాం బావగారు అని లేచారు నాన్న. రక్షించారు అని తేలిగ్గా ఊపిరి పీల్చి వదిలి నేను లేచి నిల్చున్నాను. పెళ్లి కూతురు లేచి ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోయిందో నాకు తెలీదు.